Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 7వ తేదీ జూలై నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం అలాగే కలికిరి టమోటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర తక్షణ, నందక, భూవరం అనే ప్రొడక్ట్స్ అయితే లభిస్తాయి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ఇక ముందుగా అనంతపురం విషయానికి వస్తే ఇక్కడైతే స్టాక్ అయితే తగ్గింది. ఇక నిన్నటికంటే పోల్చుకుంటే ఒక 40-50% వరకు అయితే స్టాక్ తగ్గింది. ఈరోజు ఇంచుమించుగా స్టాక్ చూసుకుంటే 20,000 క్రేట్లు అయితే రావడం జరిగింది. ఇక ధరలు చూసుకుంటే ఇక్కడ 15 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 100 రూపాయల నుంచి 170 రూపాయల వరకు అయితే పలికాయి. ₹100 to ₹170 third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 200 నుంచి 300 వరకు అయితే సెకండ్ క్వాలిటీలు అయితే పలికాయి. ₹200 to ₹300 second quality Anantapur. ఇక ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే 300 నుంచి 370 రూపాయల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలు అయితే పలికాయి. ₹300 to ₹370 first quality. ఇక అనంతపురంలో టాప్ రేట్ చూసుకుంటే 400 అయితే టాప్ రేట్ పడింది. కానీ ఇంకా ఏరియా వాళ్ళు చెప్పడం ఏమంటే 470 రూపాయలు కూడా టాప్ రేట్ పడిందని ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. నాకైతే అదైతే పక్కాగా తెలీదు. 400 అయితే టాప్ రేట్ పడిందని ఒక ఇద్దరు ముగ్గురు అయితే నేను కాల్ చేసి కనుక్కోవడం జరిగింది. వాళ్ళైతే 400 పడిందనా అని చెప్పారు. ఇక కలికిరి విషయానికి వస్తే ఇక్కడ 15 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 100 రూపాయల నుంచి 200 వరకు అయితే పలికాయి. ₹100 to ₹200 third quality. ఇక సెకండ్ క్వాలిటీలు చూసుకుంటే 200 నుంచి 300 వరకు అయితే పలికింది. ₹200 to ₹300 Kalikiri second quality. ఇక ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే 300 నుంచి 400 వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలు అయితే పలికాయి. ₹300 to ₹400 first quality. ఇక ఈరోజు కలికిరిలో టాప్ రేట్ చూసుకుంటే 420 రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. ₹420 Kalikiri top rate. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్.